అందరికీ నమస్కారం. రాత కోత వాత కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు వివిధ ప్రధాన పత్రికల్లో వచ్చిన ముఖ్యమైన కథనాల్ని పరిశీలిద్దాం. ప్రతిరోజు ఇదే రీతిలో ఉదయం 8 గంటలకే మన ఛానల్లో లైవ్ విశ్లేషణ సాగుతోంది. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈరోజు వచ్చినటువంటి ప్రధాన కథనాలు చూస్తే దాదాపుగా అన్ని పత్రికల్లోనూ అమెరికాలోని న్యూయార్క్ మేయర్గా మామ్దాని ఎన్నికైనటువంటి విషయానికి సంబంధించినటువంటి కథనాలు చూడొచ్చు. అందులో ప్రజాశక్తి పత్రికలో న్యూయార్క్ మేయర్గా మామ్దాని ఘన విజయం అన్నట్టుగా రాశారు. న్యూయార్క్ మేయర్గా మమ్దాని అన్నట్టుగా ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. అమెరికా సిగలో భారతీయం మమ్దానితో పాటుగా గెలిచిన మిగిలిన మేయర్లకు సంబంధించినటువంటి అంశాన్ని ప్రస్తావించారు. అదేవిధంగా సాక్షిలో ఇక్కడ ఆంధ్రప్రభలో ట్రంప్కు షాక్ అన్నట్టు వార్త రాశారు. అయితే ఈ మొత్తం అన్ని పత్రికల్లోనూ ఎక్కడా కూడా మమ్దాని సోషలిస్ట్, అక్కడ విధానపరమైనటువంటి చర్చ సాగింది అనేటి అంశాన్ని మాత్రం పూర్తిగా విస్మరించాయి. దాదాపుగా ఏ పత్రిక ఆఖరికి ప్రజాశక్తిలో కూడా బ్యానర్లో ఎక్కడ సోషలిస్ట్ గెలిచాడు అనే అంశాన్ని ప్రస్తావించలేదు. ఎడిటోరియల్లో మాత్రం రాశారు. ప్రజాశక్తి రాసింది, ఆంధ్రజ్యోతి రాసింది, ఇతర పత్రికలు కూడా రాశాయి. ఎడిటోరియల్లో సోషలిస్ట్గా పేర్కొని ప్రధాన కథనంలో ఎక్కడ సోషలిస్ట్ అనే అంశాన్ని రాకుండా చూశారంటే ఎంత ఆసక్తికరమైనటువంటి వ్యవహారమో చూడండి. ఇక ఈనాడు పత్రికలో లోపల పేజీలో మనం చూస్తే ఇక్కడ లోపల పేజీలో మమ్దాని విజయం దేనికి సంకేతం అని హెడ్డింగ్ పెట్టి ఒక కథనం రాశారు. ఇందులో న్యూయార్క్ వాటర్లు వివిధ పత్రికల్లో వచ్చినటువంటి కథనాలు రాస్తూ గార్డియన్ పత్రిక తన వ్యాసంలో ఏమని రాసిందంటే, ఈ ఎన్నిక ద్వారా న్యూయార్క్ ఓటర్లు తమ మొగ్గు ఎటువైపో తేల్చారు, అంటే క్యాపిటలిజమా సోషలిజమా దేనివైపో తేల్చారు అన్నట్టుగా the Guardian పత్రిక రాసింది. దాంతోపాటుగా Washington Post, New York Times, Wall Street Journal ఇలాంటి పత్రికలు కూడా మమ్దాని విజయాన్ని ఒక డెమోక్రటిక్ సోషలిస్ట్ గెలుపుగా అభివర్ణించాయి. డెమోక్రటిక్ సోషలిస్ట్ చాలా కీలకమైనటువంటి అంశం, ఎందుకంటే అమెరికా అంటేనే క్యాపిటలిజానికి అడ్డా. అలాంటి అమెరికాలో క్యాపిటలిస్టుల కేర్ ఆఫ్ అడ్రస్గా న్యూయార్క్ ఉంటుంది. అంటే ప్రపంచ పెట్టుబడిదారుల రాజధానిగా భావించే న్యూయార్క్లో మమ్దాని విజయం అన్నది చాలా పెద్ద సంచలనం. ఎందుకంటే మమ్దాని విజయం సాధించకూడదు అని ట్రంప్ భావించారు, ఎలాన్ మస్క్ లాంటి వాళ్ళు ప్రచారం చేశారు. అందరికీ మించి ఆ న్యూయార్క్ సిటీలో ఉన్న క్యాపిటలిస్టులు పార్టీలకు అతీతంగా మమ్దాని డెమోక్రటిక్ పార్టీ తరఫున పోటీ చేశారు. కానీ డెమోక్రటిక్ క్యాపిటలిస్టులు అదేవిధంగా రిపబ్లికన్ క్యాపిటలిస్టులు అందరూ కూడా మమ్దాని గెలిస్తే మేము ఈ సిటీనే వదిలిపోతాం అని కూడా బెదిరించారు. దాదాపు 1,00,000 మంది క్యాపిటలిస్టులు బెదిరింపులకు దిగారు, మమ్దాని గెలిస్తే మొత్తం సిటీనే వదిలేస్తాం అని. కానీ అలాంటి సమయంలో మమ్దాని గడిచిన 60 ఏళ్లలో ఎవరికీ రానన్ని ఓట్లు సాధించి పూర్తి ఆధిక్యాన్ని ప్రదర్శించాడు. 1965 తర్వాత 2025లో జరిగినటువంటి ఎన్నికల్లోనే మమ్దానీకి హైయెస్ట్ ఓటింగ్ వచ్చింది.
10 లక్షలు పైబడినటువంటి ఓట్లు సాధించి ఘన విజయాన్ని దక్కించుకున్నాడు. అంటే దాన్ని డెమోక్రటిక్ సోషలిస్ట్ విజయంగా పేర్కొంటే Fox News, New York Post వంటి పత్రికలు మమ్దానీ విజయాన్ని ఒక సోషలిస్ట్ ప్రయోగంగా, ప్రజలు ప్రబలమవుతున్న మార్క్సిజం ప్రభావంగా పేర్కొన్నాయి. అంటే అమెరికన్ పత్రికలు రాసే సోషలిస్టు ప్రభావం పెరుగుతుంది, మార్క్సిస్టు ప్రభావం బలపడుతుంది, అమెరికాలో కూడా కమ్యూనిస్టు ప్రభావం చాలా తీవ్రతరమవుతుంది అని యుఎస్లో ఉన్నటువంటి పత్రికలు రాసే మమ్దానీ విజయాన్ని ఒక కమ్యూనిస్టు సానుభూతిపరుడు, ఒక సోషలిస్టు విజయంగా భావిస్తూ అమెరికన్ పత్రికలు రాస్తే, మన దగ్గర పత్రికల్లో మాత్రం ఎక్కడ ఏ పత్రికలో కూడా, ఆఖరికి ఆశ్చర్యంగా ప్రజాశక్తి వాళ్ళు కూడా సోషలిస్ట్ గెలిచాడు అనే అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించలేకపోయాయి. New York Times, Washington Post, Fox News ఇలాంటి పత్రికలన్నీ రాసిన విషయాన్ని కూడా తెలుగు పత్రికలు విస్మరించినటువంటి తీరు చాలా చాలా విడ్డూరంగా మనం చూడొచ్చు. చూడొచ్చు ప్రజాశక్తి ఇక్కడెక్కడ కనీసం సోషలిస్ట్ అనేది హెడ్డింగ్లో ఎక్కడ వచ్చినటువంటి దాఖలాలు కనిపించట్లేదు. ఎక్కడ వాళ్ళు హైలైట్ దాన్ని ప్రధాన అంశంగా తీసుకోవాల్సినటువంటి విషయం మీద వాళ్ళు దృష్టి పెట్టిన దాఖలాలు లేవు. ఇట్లా ప్రజాశక్తిలోనే రాకపోతే ఇక మిగిలిన క్యాపిటలిస్ట్ పత్రికల్లో వస్తాయని మనం పెద్దగా ఆశించాల్సిన పని లేదు. ఇక రెండో విషయం ఈరోజు ప్రధానమైనటువంటిది, రాహుల్ గాంధీ నిన్న హర్యానాలో జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించిన ఓట్ల చోరీ, అక్కడ జరిగినటువంటి ఎన్నికల అక్రమాలు, ఈసీ నిర్వహించినటువంటి పాత్ర, బీజేపీ నాయకుల దందా మొత్తం వ్యవహారాన్ని బట్ట బయలు చేశారు. ఏకంగా బ్రెజిలియన్ మోడల్ని తీసుకొచ్చి ఇక్కడ ఓటరు అన్నట్టుగా చిత్రీకరించి వివిధ పేర్లతో ఆమె పేరుతో ఓటు క్రియేట్ చేసి దాన్ని అంతా ఎట్టా మలుచుకున్నారో ఆధారాలతో సహా బయటపెట్టాడు. ఒక కుటుంబం మొత్తం చనిపోయారు అన్నట్టుగా వెల్లడించి వాళ్ళ పేరుతో ఎవరో ఓట్లు వేసుకునేటువంటి రీతిలో సాగిన వైనాన్ని బట్ట బయలు చేశారు. అయితే ఇంత పెద్ద ప్రజాస్వామ్యానికి ముప్పు కలిగించేటువంటి వ్యవహారాన్ని పత్రికలేవి ప్రధానాంశంగా భావించినట్టు కనిపించలేదు. అంత పెద్ద ఆధారాలతో సహా రాహుల్ గాంధీ బయట పెడితే దాన్ని ప్రధానంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనే విషయం మీద తెలుగు మీడియా ఎక్కడా దృష్టి పెట్టిన దాఖలాలు లేవు. భారతదేశంలో ప్రజాస్వామ్యం బతికి ఉండాలంటే అత్యంత కీలకమైంది ఎన్నికలు పారదర్శకంగా సాగడం. అలాంటి ఎన్నికల వ్యవస్థలో ఎన్నికల కమిషన్ అడ్డగోలుగా సాగుతుంది అనే విమర్శలు చాలా కాలంగా ఉన్నాయి. కానీ ఇప్పుడు రాహుల్ గాంధీ పూర్తి స్థాయి ఆధారాలతో ఎక్కడ ఏ బూత్లో ఎవరి పేరుతో ఎన్ని ఓట్లు ఉన్నాయి, దాన్ని ఎట్టా డైవర్ట్ చేశారు, దానికి బీజేపీ నాయకులు చేసిన ప్రయత్నం ఏంటి, ఈసీ దానికి ఎట్టా వంత పాడింది, ఓట్ చోరీకి ఎలా బరి తెగించేసింది, ప్రజాభిప్రాయానికి భిన్నంగా ఓట్ల బలాన్ని ఎలా అధికార పార్టీ గుంజుకుంటోంది, ఈ విషయాన్ని వెల్లడిస్తే కనీసంగా దాన్ని హైలైట్ చేయాలి అనే దానికి కూడా ఈ మీడియా సంస్థలు ఏమీ సిద్ధం కాలేదు. చాలా విస్మయకరమైనటువంటి ఒక ప్రమాదకరమైన సంకేతం. ఎందుకంటే భారతదేశంలో ప్రజాస్వామ్యం బతుకుంటేనే ఈ పత్రికలన్నీ ఇలా మాట్లాడగలుగుతాయి, మళ్ళాంటి వాళ్ళు అభిప్రాయాలు వ్యక్తం చేసే అవకాశం ఉంటుంది. అయినా ఎన్నికల వ్యవస్థలో జరుగుతున్నటువంటి అంత దొంగతనం, అంత బాహాటంగా సాగుతున్నటువంటి ఓట్ల చోరీని వెల్లడించడానికి ఈ మీడియా సంస్థలకి నోరు రాలేదంటే ఏమనాలా? అదొక ప్రధాన అంశంగా చూడాలి, దేశ భవిష్యత్తుకి కీలకమైనటువంటి విషయంగా భావించాలి అనే స్పృహ మీడియాలో మాయమైపోయిందంటే మీడియా ఎటు చూస్తుందో, ఎవరి ప్రయోజనాల కోసం ఆశిస్తుందో, ఎలా సాగుతుందో ఆలోచించండి. ఎందుకంటే ప్రజాస్వామ్యం లేకపోతే ఈ దేశంలో ఏమీ ఉండవు, ఏ వ్యవస్థ ఉండదు. ఎందుకంటే ప్రజాస్వామ్యం అన్నదే అన్నింటికీ పునాది. అలాంటి పునాదిని ఇప్పుడు ధ్వంసం చేస్తున్నారు. ఓటు చోరీ, ఈవీఎం గోల్మాల్, అనేక అనేక రకాల ఆరోపణలు ఉన్నాయి, అనేక అభియోగాలు ఉన్నాయి, చాలా సందేహాలు ఉన్నాయి. వాటన్నిటినీ తీర్చాల్సిన ఈసీ సీసీ ఫుటేజ్ దాసేస్తుంది, మొత్తం దానికి సంబంధించినటువంటి డేటా ధ్వంసం చేసేస్తుంది. ఈ ఆధారాలతో మొత్తం విపక్షంలో ఉన్నటువంటి సందేహాలను తీర్చాల్సి వస్తే మీ దగ్గరుంటే ఆధారాలు ఇవ్వండి అంటూ దొంగదారిని దాటవేత ధోరణిలో ఉంటుంది తప్ప పారదర్శక ఏ కోసాన కనిపించదు. అంటే ఎంత అడ్డగోలుగా సాగుతున్నారో మనందరికీ ఇట్టే అర్థమవుతుంది. దాన్ని రాజకీయ కారణాలతో కొందరు మోదీ సానుభూతి పరులు సమర్థించవచ్చు, మోదీ వ్యతిరేకులు దాన్ని చాలా పెద్దగా అంశంగా చూడొచ్చు. ఎవరు దేనికోసం చూసినా అందరికీ సంబంధించినటువంటి అంశం ఇది. ఎన్నికల వ్యవస్థ పారదర్శకంగా సాగడం చాలా చాలా కీలకం. ఎన్నికలే పారదర్శకంగా లేకపోతే నచ్చినటువంటి వాడు నచ్చినట్టుగా ఓటర్ని, brazil మోడల్ని కూడా ఇక్కడ ఓటర్గా చిత్రీకరించి ఓటేసుకుని గెలిచేసి ఏదైనా చేస్తాను, 5 ఏళ్ల పాటు కనీసంగా ప్రజల తీర్పుని గమనించాలి కాబట్టి ప్రజలకు అనుకువగా ఉండాలి అని నాయకత్వం మర్చిపోయి ప్రజల్ని ఎట్టా వడ్డించినా, ఏం చేసినా, ఎంత వేధించినా పర్వాలేదు, ఓట్ చోరీతో మళ్ళీ మనమే గెలుస్తాం అనే ధీమా వస్తే ఎక్కడికి వెళుతుంది భారతీయ సమాజం? ఆలోచించాల్సినటువంటి అంశం. కానీ అది మీడియాకి పెద్దగా పట్టిన దాఖలాలు లేవు. ఇక ఈనాడు పత్రికలో 2 కొత్త జిల్లాలు రాబోతున్నాయి, 6 కొత్త రెవెన్యూ డివిజన్లు రాబోతున్నాయి. ఎన్టీఆర్ జిల్లాలోకి నూజివీడు, పరిశీలనలో గన్నవరం. నిన్న పెనమలూరు గన్నవరం వస్తాయని రాసింది, ఈరోజు నూజివీడు వస్తుంది కానీ గన్నవరం పరిశీలనలో ఉంది. కృష్ణా జిల్లాలోకి కైకలూరు, నెల్లూరు జిల్లాలోకి గూడూరు, కొత్తగా తెరపైకి నక్కపల్లి, బనగానపల్లి రెవెన్యూ డివిజన్లు ఇద్దరు మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తుంది. నక్కపల్లి వంగలపూడి అనిత సొంత నియోజకవర్గంలో ఉంది, పాయకరావుపేట అసెంబ్లీ నియోజకవర్గం. బనగానపల్లి మరొక మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సొంత నియోజకవర్గం. మంత్రుల నియోజకవర్గాలు ఇప్పుడు డివిజన్ కేంద్రాలుగా మారబోతున్నాయి. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో లంచాల పర్వం, డాక్యుమెంట్ విలువ ఆధారంగా వసూళ్లు, ఎనీవేర్ రిజిస్ట్రేషన్లో ఉల్లంఘనలు, డాక్యుమెంట్ రైటర్లదే రాజ్యం, అధికారుల దగ్గర వేలల్లో లెక్కల్లో చూపని నగదు, 12 కార్యాలయాల్లో ఏసీబీ సోదాలు. చాలా పెద్ద స్థాయిలో రిజిస్టర్ ఆఫీసులు అంటేనే అవినీతి, అక్రమ మామూళ్ల దందాకి అడ్డా అన్నట్టుగా మారిపోయింది. ఇక భాగస్వామ్య సదస్సుకు విశాఖ ముస్తాబు, 20 మంది బృందంతో పరకామణి కేసు దర్యాప్తు చేస్తున్నట్టు సిఐడి డీజీ రవిశంకర్ ఐనార్ వెల్లడి. అమరావతి ఔటర్ రింగ్ రోడ్లో కీలక అడుగు, భూసేకరణ ప్రక్రియకు శ్రీకారం. పల్నాడు జిల్లాలో గ్రామాలు సర్వే నెంబర్లతో గెజిట్ ప్రచురించిన కేంద్రం, నెలాఖరులోపు మిగిలిన 5 జిల్లాల గెజిట్ రాబోతుంది. అమరావతిలో ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణానికి సంబంధించినటువంటి భూసేకరణ ప్రక్రియ మొదలయ్యింది అనే కథనం ఇక్కడ చూడొచ్చు. రాహుల్ గాంధీ హైడ్రోజన్ బాంబు వేశారు అని సాక్షి ఇక్కడ ఒక సూచిక మాత్రం ఇచ్చింది. మిగిలిన మనం ఈనాడులో చూసాం, కనీసం కనిపించలేదు. ఆకలితో అలమట, తుఫాన్ గండం దాటిన కష్టాల సుడిగుండంలోనే మత్స్యకారులు, వేటకు వెళ్లినా చేపలు పడని దైన్య స్థితి, uppada ప్రాంతంలో సాయం కోసం ఎదురుచూపులు, సొంత నియోజకవర్గంలో పవన్ పలకరింపునకే నోచుకోని పరిస్థితి, జగన్ హయాంలో ఉన్న భరోసా ఇప్పుడు లేదని ఆవేదన. uppada అక్టోబర్ 9వ తారీఖున వెళ్లిన పవన్ కళ్యాణ్ 3 రోజుల్లో మళ్లీ వస్తాను, సముద్రంలో కాలుష్యం చూస్తాను, పరిశీలించి 100 రోజుల్లో సమస్య పరిష్కరిస్తాను అంటూ బహిరంగ సభలో హామీ ఇచ్చారు. తన సొంత నియోజకవర్గంలో డీసీఎం ఇచ్చిన హామీకి తగ్గట్టుగా 3 రోజులు కాదు కదా 30 రోజులు అయిపోతున్నా ఆయన మళ్ళీ uppada వాసులకి ముఖం చూపిస్తే ఒట్టు. బహిరంగ సభలో చెప్పారు ఆయన, ఎక్కడో ఉపన్యాసాలు ఇచ్చారు, ప్రెస్ నోట్లో చెప్పారు కదా, బహిరంగ సభలో 3 రోజుల్లో వస్తాను అని చెప్పారు. 3 రోజులు 30 రోజులైనా ముఖం చూపించట్లేదంటే పవన్ కళ్యాణ్ మాట నిలబెట్టుకున్నట్ట, లేదంటే ఆయన చెప్పిన మాటని నీరుగార్చేసినట్ట? జనానికి మరి ఏమనాలి దాన్ని? వైద్య విద్యార్థులకు శాపం, బాబు ప్రైవేటు జపం. ప్రైవేటీకరణ మూలంగా వైద్య విద్యార్థులకి తీరని అన్యాయం జరుగుతుంది. తెలంగాణతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు కటాఫ్ చాలా ఎక్కువ ఉంటుంది. కొత్త మెడికల్ కాలేజీలకు అడ్డుపడ్డ కూటమి సర్కారు, కన్వీనర్ కోటా సీట్లకు కోత. ఏపీలో గతేడాది 700, ఈ ఏడాది 1750 ఎంబీబీఎస్ సీట్లు పోయాయి. కొత్త మెడికల్ కాలేజీలు షెడ్యూల్ ప్రకారంగా గత ఏడాది 5 ప్రారంభించి మిగిలిన కాలేజీలు ఈ ఏడాది ప్రారంభించుంటే ఇన్ని సీట్లు వచ్చేవి, ఏపీలో విద్యార్థులకు ఉపయోగపడేవి, తెలంగాణ ఏపీ విద్యార్థులతో సమానంగా ఉండేది. కానీ తెలంగాణలో 400 మార్కులు వస్తే ఎంబీబీఎస్ సీట్ వస్తుంది. ఏపీలో 485 మార్కులు వచ్చినా ఎంబీబీఎస్ సీట్ వస్తుందో రాదో అని బిక్కుబిక్కుమంటూ సాగాల్సి వస్తుంది. అంటే తెలంగాణ కన్నా 80 మార్కులు 100 మార్కులు ఎక్కువ వచ్చినా ఏపీలో సీటు గ్యారంటీ లేదు.
అంటే ఎందుకు ఇంత తేడా ఉందంటే తెలంగాణ రాష్ట్ర విభజన తర్వాత అక్కడ కేసీఆర్ ప్రభుత్వం దాదాపు 30 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అదనంగా నిర్మించింది. 33 జిల్లాలుగా రాష్ట్రాన్ని విభజించారు. ప్రతి జిల్లాకి ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీని అందుబాటులో తీసుకొచ్చారు. దానివల్ల తెలంగాణలో మెడికల్ సీట్లు ఒక్కసారిగా 4000 రాష్ట్ర విభజన నాటుకుంటే ఇప్పుడు 9000కి చేరింది. రాష్ట్ర విభజన నాటికి 4500 ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఇంకా 6500 ఉన్నాయి. రాష్ట్ర విభజన నాటికి తెలంగాణ కన్నా ఏపీలో సీట్లు ఎక్కువ. విభజన తర్వాత ఇప్పుడు 10 ఏళ్ల తర్వాత చూస్తే తెలంగాణలో ఏపీ కన్నా 50% సీట్లు ఎక్కువ. అంటే తెలంగాణ ఎంత ముందు చూపుతో మెడికల్ విద్యలో సాగుతుందో, ఏపీ ప్రభుత్వం ఎంతగా నీరు గార్చేస్తుందో చూడొచ్చు. ఇక ఐసీసీ వరల్డ్ కప్ గెలిచిన ఉమెన్ క్రికెట్ టీం ప్లేయర్లంతా నిన్న ప్రధానమంత్రి మోదీని ఢిల్లీలో కలిశారు. దానికి సంబంధించినటువంటి కథనం. న్యూయార్క్ మేయర్గా మమ్దానీ, చరిత్ర సృష్టించిన భారతీయ అమెరికన్ యువకుడు, తొలి ముస్లిం పిన్న వయస్కుడైన మేయర్గా రికార్డ్. ముస్లిం అన్నట్టుగా చిత్రీకరించే ప్రయత్నమే తప్ప అతను సోషలిస్ట్ అని అమెరికన్ మీడియా చెప్పిన అంశాన్ని కూడా వీళ్ళెవ్వరూ ప్రస్తావించలేకపోయారు. అంబేద్కర్ పైన కూటమి వివక్ష, సామాజిక న్యాయ మహాశిల్పం పైన Chandrababu సర్కారు కుయుక్తులు. మన ఛానల్లో 2 రోజుల క్రితం కథనం వేసాం. కూటమి Chandrababu సర్కారు వచ్చిన తర్వాత ఎంతగా అంబేద్కర్ స్మృతివనాన్ని నిర్లక్ష్యం చేశారో, ఎంత దుర్భరభరితంగా మార్చేస్తున్నారో, ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఆ ప్రాంగణంలో ఉన్నాయో, సామాజిక న్యాయ శిల్పం అన్నట్టుగా దాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రారంభిస్తే Chandrababu సర్కారు పూర్తిగా నిర్లక్ష్యం చేసేస్తుంది. అది ఇంకా ప్రాజెక్టులో చాలా చేపట్టాల్సి ఉంది అక్కడ. అందులో భాగంగా అక్కడ ఒక కాన్ఫరెన్స్ హాల్ రావాలి, ఇతర సదుపాయాలు ఏర్పాటు చేయాలి, కానీ వేటి జోలికి పోవట్లా. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రారంభించినవి Chandrababu పూర్తిగా వదిలేయాలనుకుంటున్నారా? ఆఖరికి అంబేద్కర్ స్మృతి వనాన్ని కూడా నిర్లక్ష్యం చేస్తారా అనే సందేహం ఇక్కడ మనకి కలగక మానదు. ఇక ఆంధ్రజ్యోతి పత్రికలు ఈరోజు వచ్చినటువంటి కథనం చూస్తే 2 జిల్లాలు 7 డివిజన్లు పరుగో పరుగు రిజిస్టర్ ఆఫీసుల్లో తనిఖీల సందర్భంగా క్వాంటమ్ వ్యాలీ వడివడిగా రాబోతుంది, జనవరి 1న ప్రారంభోత్సవానికి సన్నాహాలు చేస్తున్నారు అనేటువంటి కథనం. బీహార్లో తొలి విడత పోలింగ్ నేడే, 121 అసెంబ్లీ స్థానాలు, 1314 మంది అభ్యర్థులు, తేజస్వి, తేజ్ ప్రతాప్, సామ్రాట్ చౌదరి సహా పలువురు కీలక నేతలు తొలి రౌండ్లోనే బరిలో ఉన్నారు. చాలా ముఖ్యమైనటువంటి ఎన్నికలు బీహార్ ఎన్నికలకు సంబంధించి అందరి దృష్టి పడుతుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద కూడా దాని ప్రభావం ఉంటుంది. అక్కడ ఎన్డీఏ గెలిస్తే ఒక రీతిన, అక్కడ ఎన్డీఏ కనుక ఓడిపోయి ఇండీ కూటమి అధికారంలోకి వస్తే మరో రకంగా ఏపీ రాజకీయాల మీద కూడా ప్రభావం ఉంటుంది. మొత్తం భారతదేశ రాజకీయాలకే ఇప్పుడు బీహార్ ఎన్నికలు చాలా కీలకమైనటువంటి పరిణామాలుగా కనిపిస్తున్నాయి. హర్యానాలోనూ ఓట్ చోరీ జరిగింది. 25 లక్షల నకిలీ ఓట్లతో బీజేపీ మా గెలుపును దొంగిలించింది. రాహుల్ గాంధీ చేసిన విమర్శను ఆంధ్రజ్యోతి మాత్రం ఫస్ట్ పేజీలో ఇక్కడ కథనంగా రాసింది. ఆ 5 ఏళ్లు రైతులకు నరకం, జగన్ ప్రభుత్వంలో పరిహారం ఇస్తే ధాన్యం కొనుగోళ్లు బంద్, తడిసిన ధాన్యం కొనకుండా నిబంధన, గతం మరిచి కూటమిపై జగన్ నిందలు. ఇది వాస్తవం కాదు. ఆంధ్రజ్యోతి చెప్పినట్టుగా గడిచిన 5 ఏళ్ల పాటు, అంటే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో ఎవరైనా రైతుకి పంట నష్టపరిహారం ఇస్తే ఆ రైతు నుంచి ధాన్యం కొనుగోలు చేయలేదు అనే మాట నిజం కాదు. ఎందుకంటే నాకు తెలుసు ధాన్యం కొనుగోళ్లు వ్యవహారం అదంతా మొత్తం మా బంధువులు కూడా అంతా వ్యవసాయం చేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో ఇలా ఆంధ్రజ్యోతి ఇలా అర్ధసత్యాలతో వాస్తవాల్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేసినట్టుగా దీన్ని మనం భావించాల్సి ఉంటుంది. అట్లాంటి పరిస్థితి లేదు. నష్టపరిహారం ఇచ్చినా, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినా, క్రాప్ ఇన్సూరెన్స్ చెల్లించినా, అన్నీ ఇచ్చినా కానీ ఏ రైతు ధాన్యం కొనుగోలు చేయబోము, ఆ సర్వే నెంబర్ మొత్తాన్ని బ్లాక్లో పెట్టేస్తాం అన్నట్టుగా ఎన్నడూ చెప్పలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ప్రయత్నం చేసింది, దాని మీద చాలా తీవ్రమైనటువంటి విమర్శలు వచ్చాయి. ఇప్పుడు అలాంటి ప్రయత్నమే లేదు అన్నట్టుగా తాజాగా ప్రకటించింది. తొలుత ఆర్బీకేల ద్వారా, ఇప్పుడు దాన్ని రైతు సేవా కేంద్రాలు అంటున్నారు, ఆర్ఎస్కేల ద్వారా అలాంటి ప్రయత్నం చేశారు. అలా రీతిన మొత్తం ఎవరికైనా ఒక రైతుకి నష్టపరిహారం ఇస్తే పంట నష్టపోయిందనే పేరుతో ఇక ఆ రైతు నుంచి ధాన్యం కొనుగోలు చేయకుండా తడిచిన ధాన్యం, అనేక రకాలుగా దెబ్బతిన్న పంట, ఇదంతా రైస్ మిల్లర్లు వాళ్ళ దయాదాక్షిణ్యాలతో ఇష్టం వచ్చిన రేటు కొనుగోలు చేసేసే రీతిలో నిర్ణయం తీసుకుంది. కానీ దాని మీద చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడం, జగన్మోహన్ రెడ్డి కృష్ణా జిల్లా పర్యటనలో ప్రభుత్వాన్ని హెచ్చరించడం, ఇవన్నీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎట్టకేలకు దిగొచ్చి అలాంటి ప్రయత్నమే చేయట్లేదు అని ప్రకటించింది. అందుకు సంతోషం. ప్రభుత్వం ప్రజల ఒత్తిడికి, రైతుల ఒత్తిడికి దిగి రావడం చాలా ప్రయోజనం. కానీ అదే సమయంలో గతంలో అలా చేశారు అన్నట్టుగా ఆంధ్రజ్యోతి రాయడమే చాలా విడ్డూరంగా ఉంది. ఇక మిగిలినటువంటి ఆంధ్రప్రభ పత్రికలో ఉన్నత విద్యలో సిలబస్ ప్రక్షాళన చేయబోతున్నాం, పాఠ్య ప్రణాళికలోనూ సమూల మార్పులు అవసరం. ఎస్, ఎడ్యుకేషన్లో మార్పులు చాలా అవసరం. అలాంటి మార్పులు తీసుకొస్తే ఎవరైనా అభినందిస్తారు. సైకిల్పై కొత్త సైన్యం రాబోతుంది, కొత్తగా కమిటీలు వేస్తున్నారు, కొత్త తరానికి అవకాశాలు ఇస్తారు అని ఆంధ్రప్రభ రాసింది. గతం నుంచి మహానాడు సందర్భంగానే ఇలాంటి కథనాలు వచ్చాయి. కొత్త తరం రాబోతుంది, కొత్త నాయకత్వం రాబోతున్నారు. 2-3 సార్లు పదవులు నిర్వహించినటువంటి వాళ్ళు పక్కకు తీసి వాళ్ళ స్థానంలో పొలిట్ బ్యూరో సహా అన్ని చోట్ల కొత్త వాళ్ళకి ఇస్తామని నారా లోకేష్ కూడా ప్రకటించారు. అది ప్రకటించి 6 నెలలు గడిచిపోతుంది కానీ మోక్షం మాత్రం కలగల. ఇప్పటి వరకు అలాంటి నిర్ణయం తీసుకున్న దాఖలాలు లేవు. ఇప్పుడు మళ్ళీ విశాఖపట్నంలో పెట్టుబడి సదస్సు తర్వాత మార్పులుంటాయి, ప్రకటన ఉంటాయి, కమిటీల నియామకం ఉంటాయి అని ఆంధ్రప్రభ రాసింది. మరి ఎంతవరకు నెరవేరుతుందో చూద్దాం. ఆక్వా రైతుకు మొంత దెబ్బ, ప్రకాశం జిల్లాలో భారీ నష్టం, రాష్ట్ర వ్యాప్తంగానే చాలా పెద్ద నష్టం జరిగింది. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ఏసీబీ సోదాలు, ఓట్ చోరీ గురించి రాహుల్ గాంధీ చేసిన ప్రెస్ మీట్ సంబంధించి ఆధారాలతో వెల్లడించిన విషయానికి సంబంధించి ఎంత చిన్న కథనంగా, చాలా చిన్న విషయంగా దాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నారు. చాలా కీలకమైనటువంటి దేశ భౌతవ్యానికి మూలమైనటువంటి అంశం అది. అభివృద్ధికి అడ్డాగా అవనిగడ్డ మారుస్తాం, ఉప ముఖ్యమంత్రి చెప్పినటువంటి మాట. పిఠాపురం వాసులు ఆయన కోసం ఎదురు చూస్తున్నారు. ఈయనేమో అవనిగడ్డను అభివృద్ధి చేస్తాం, ఇంకా ఇంకా ఏదో చేస్తాం అని ఇక్కడ మంగళగిరి నుంచి ప్రకటన చేస్తున్నారు. మరి ఏమనాలా?
ఇక జగన్కి చెక్ పెట్టేస్తాం, జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కామెంట్. నిన్న ఆయన చాలా కీలకమైనటువంటి ఆరోపణ చేశారు. జగన్మోహన్ రెడ్డి భార్య భారతీరెడ్డి ఏకంగా 450 కిలోల బంగారం కొన్నారు అన్నట్టుగా చాలా తీవ్రమైనటువంటిది. అంతు చూస్తాం, వెంటాడతాం, ఇలాంటి రకరకాల కామెంట్స్ ఆదినారాయణ రెడ్డి నుంచి వచ్చాయి. మరి ఏడాదిన్నర పాటు కూటమి ప్రభుత్వం ఏం చేసిందో ఆయనకే తెలియాల. పరకామణిలో చోరీ కేసు, బీహార్లో నేడు ఫస్ట్ ఫైట్, మారుతి 3 కోట్లు మారుతి వాహనాలు ఫస్ట్ 800 నుంచి 3 కోట్ల వెహికల్స్ అమ్మారు. 1983 డిసెంబర్ 14న తొలి అడుగు. 43 ఏళ్ల మారుతి ప్రస్థానంలో ఇప్పటికీ 3 కోట్ల వెహికల్స్ అమ్మకాలు సాగాయి. మారుతి 800 మొదటి కారు డెలివరీ 33 ఏళ్ల క్రితం, 43 ఏళ్ల క్రితం జరిగింది. ప్రస్తుతం 19 మోడళ్లు, 170 వేరియంట్లు మారుతి ద్వారా అందుబాటులో ఉన్నాయి. భారతీయుల విశ్వాసాన్ని కాపాడుకుంటాం, Maruti Suzuki MD CEO Hisaki Takeuchi చెప్పిన మాట ఇక్కడ మనం ఆంధ్రప్రభ పత్రికలో చూడొచ్చు. ఇక ప్రజాశక్తి పత్రికలో ఇక ప్రీపెయిడ్ మీటర్లు ప్రయోగాత్మకంగా విద్యుత్ ఉద్యోగులు ఇళ్లకు పెడతారు, ఆ తర్వాత అందరికీ ఏపీఎస్పీడీసీఎల్ ఆధ్వర్యంలో ఏర్పాటుకు నిర్ణయం. వినియోగదారుల ఇష్టత లేకుండా, వినియోగదారుల ఆమోదం తెలపకుండా ఏ ఇంటికి కూడా స్మార్ట్ మీటర్లు బిగించం అని స్వయంగా విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి ప్రకటించారు. మరి ఇప్పుడేమైంది? స్మార్ట్ మీటర్ల త్వరగా ఏర్పాటు చేయడం కోసం ఆతృత ఎందుకు? ఇంత వేగంగా కదిలే ప్రయత్నాల వెనక మర్మం ఏంటి? మంత్రి చెప్పిన మాట ఏంటి? ఇప్పుడు అధికారులు చేస్తున్న ప్రయత్నాలేంటి? తుఫాన్తో కరువు మాఫ్, ఖరీఫ్లో 372 డ్రై సెల్స్, 151 మండలాల్లో తక్కువ వర్షం, ప్రభుత్వం ప్రకటించింది 37 మండలాలు మాత్రమే. సహజంగా కరువు సంబంధించినటువంటి విషయంలో సెప్టెంబర్ వరకు గడువుగా భావిస్తారు. సెప్టెంబర్ 30వ తారీఖు నాటికి వర్షపాతం లోటు తీవ్రంగా ఉన్నటువంటి మండలాల్ని కరువు మండలాలుగా ప్రకటిస్తారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం అక్టోబర్ నెలాఖరు వరకు ఎదురు చూసి, అక్టోబర్లో తుఫాన్ వచ్చింది కాబట్టి తుఫాన్ కారణంగా వర్షం కురిసింది అనేటువంటి పేరుతో డ్రై సెల్స్ లేవు కాబట్టి తుఫాను మండలాలు, కరువు మండలాలు కుదించేస్తున్నాం అన్నట్టుగా వెల్లడించింది. దీనివల్ల కరువు ప్రాంతాల్లో సహాయం ఒకటి, కరువు కారణంగా నష్టపోయిన రైతులకు ప్రత్యామ్నాయం ఒకటి, ఇవన్నీ మిస్ అయిపోయే ప్రమాదం ఉంటుంది, రైతులు నష్టపోయే దారిలో సాగుతుంది. ఇక అల్లూరు జిల్లాలో అథారిటీ, వాస్తవానికి రంపచోడవరం కేంద్రంగా గిరిజన జిల్లా ఏర్పాటు చేయబోతున్నాం అంటూ ప్రభుత్వం తొలుత లీకులు ఇచ్చింది. కానీ ఇప్పుడు ఆ రంపచోడవరం జిల్లా ఏర్పాటు చాలా చిన్నదైపోద్ది కాబట్టి అలాంటి ప్రతిపాదన ఉపసంహరించుకున్నాం అని ప్రకటిస్తున్నారు. అయితే ఎటపాక, రంపచోడవరం, చింతూరు, రంపచోడవరం ఐటీడీఏ పరిధిలో ఉన్న ప్రాంతాన్ని కలిపి ఒక కొత్తగా అథారిటీ ఏర్పాటు చేస్తాం అని ప్రకటిస్తున్నారు. మరి ఈ అథారిటీ ఏంటో, ఏం చేస్తుందో, అక్కడ స్థానికులకి ఎంత ప్రయోజనమో ఆలోచించాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న రంపచోడవరం మండలంలో మారేడుమిల్లి నుంచి అల్లూరు జిల్లా పాడేరు జిల్లా కేంద్రానికి వెళ్ళాలంటే ఒక రోజంతా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఒక రోజు.
ఒక్కరోజు ప్రయాణం చేస్తే తప్ప జిల్లా కేంద్రానికి చేరలేరు, అంత దూరం. అలాంటి జిల్లా కేంద్రం దరిదాపుల్లో తీసుకురావాలి అని రంపచోడవరం వాసులు కోరుతుంటే ప్రభుత్వం మాత్రం ససేమిరా అంటుంది. నేడు బీహార్లో తొలిదశ ఎన్నికలు అన్నట్టుగా ఈ కథనం చూడవచ్చు. లోపల పేజీలో ఉన్న కొన్ని ముఖ్యమైన కథనాలు మనం పరిశీలన చేస్తే రాహుల్ గాంధీ వెల్లడించినటువంటి విషయం మీద ఈసీ స్పందన చూడండి. అప్పుడెందుకు చెప్పలేదు రాహుల్కు ఈసీ సూటి ప్రశ్న. అంటే అప్పుడు చెప్తే మాత్రమే ఈసీ తప్పిదాలన్నట్ట, ఇప్పుడు చెప్తే ఈసీ తప్పిదం కాదన్నట్ట. ఈసీ ఎంత ఘోరంగా వైఫల్యం చెందిందో, ఎంత అడ్డగోలుగా సాగుతుందో వెల్లడించిన తర్వాత అది వాస్తవం కాదు, అందులో లేదు, అది నిజం కాదు, మేము ఎట్టా చేసాం అట్టా చేసాం అని వివరణ ఇవ్వాల్సిన ఈసీ అప్పుడు చెప్పలేదు, ఇప్పుడు చెప్పలేదు, అప్పుడెందుకు మాట్లాడలేదు అన్నట్టుగా తప్పించుకోవడం దేనికి సంకేతం? ఈసీ అడ్డగోలుగా బుక్ అయిపోయిన తర్వాత, తేలుకుట్టిన దొంగలాగా ఇప్పుడు దొరికేసిన తర్వాత ఇట్లాంటి నంగనాచి మాటలు మాట్లాడుతుంటే ఈసీ వైఖరిని ఎట్లా చూడాలా? జనాలకి ఏ మాదిరి నమ్మకం కలగాల? చూడండి, ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఆందోళన చేస్తున్న విద్యార్థులు ఆహారంలో వచ్చిన పురుగు. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ విద్యార్థులకి లక్షల రూపాయల్లో ఫీజులు వసూలు చేస్తారండి. కేటగిరీల వారీగా మార్చి మినిమం 3 లక్షల నుంచి ఒక సంవత్సరానికి 3 లక్షల నుంచి 5.5 లక్షల రూపాయల వరకు ఫీజులు వసూలు చేస్తారు. యూనివర్సిటీ ఎస్ఆర్ఎం అయినా విట్ అయినా అమరావతిలో ఉన్నటువంటి యూనివర్సిటీలు. వీళ్ళకి ప్రభుత్వం చాలా కారు చౌకగా రైతుల నుంచి సేకరించిన భూములు కట్టబెట్టింది. వీళ్ళు విద్యార్థుల నుంచి లక్షల రూపాయల్లో ఫీజులు వసూలు చేస్తారు. అలా వసూలు చేసినటువంటి సంస్థలు వాళ్ళు పెడుతున్న ఆహారంలో చాలా నాసిరకంగా పెడుతూ పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు. పిల్లలు పదే పదే ఫుడ్ పాయిజన్ కారణంగా ఆసుపత్రులు పాలు కావాల్సి వస్తుంది. పదుల సంఖ్యలో ఫుడ్ పాయిజన్ కావడం వల్ల ఇంకా భరించలేక విద్యార్థులు ఆందోళనకు పూనుకుంటే దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం ఆ సంస్థలు చేస్తున్నాయి. ఎట్లానాలా వీటిలో 2-3 నెలల క్రితం జరిగింది, ఇప్పుడు ఎస్ఆర్ఎంలో. ఇలాంటి సంస్థలు విద్యార్థుల నుంచి లక్షలు గుంజుకోవడానికే ఉన్నాయా, లేదంటే విద్యార్థుల జీవితాలతో ఆడుకోవడానికి ఉన్నాయా? రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? విద్యాశాఖ మంత్రి ఇంటికి పక్కనే ఉన్నాయి ఈ యూనివర్సిటీలన్నీ. ప్రైవేట్ యూనివర్సిటీలు రావడమే మా గొప్ప అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకుంటుంది. ఆ ప్రైవేట్ యూనివర్సిటీల్లో విద్యార్థుల నుంచి లక్షలు గుంజుకుని ఇట్లా వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నటువంటి వైనాన్ని ప్రభుత్వం కళ్ళప్పగించి చూడడం ఏంటి? ఇలాంటి తీరుని నియంత్రించడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటారు? విద్యార్థుల ఆరోగ్యంతో ఆటలాడుకుంటున్న యాజమాన్యాల మీద చర్యలేవి? ప్రభుత్వ హాస్టల్లోనూ తగినన్ని సదుపాయాలుండవు. అక్కడ పిల్లల ఆరోగ్యానికి భరోసా ఉండదు. హాస్టల్ పిల్లలకి జ్వరం వస్తే నాదేంటి బాధ్యత అని స్వయంగా మంత్రే చేతులు ఎత్తేస్తారు. హాస్టళ్లలో పచ్చకామర్ల రోగంతో పిల్లలు పిట్టల్లా రాలిపోతూ ఉంటారు. ఇదంతా ప్రభుత్వ హాస్టళ్ల పరిస్థితి. కొన్ని ప్రైవేట్ హాస్పిటల్లో లక్షలు దారపోసి పిల్లల జీవితాలు బాగుంటాయని ఆశిస్తే అక్కడ కూడా పిల్లలకి భరోసా లేని పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఏమనాలో దీన్ని? 5 జిల్లాల్లో మీ పనితీరు బాలేదు, ఎక్సైజ్ అధికారులపై ముఖ్య కార్యదర్శి అసంతృప్తి. ఎక్సైజ్ శాఖ అధికారుల పనితీరు బాలేదంటే అర్థం ఏంటి?
వాళ్ళు ఎక్సైజ్ శాఖ పెడుతున్నటువంటి టార్గెట్స్ రీచ్ కావట్లేదనా, లేకుంటే ఎక్సైజ్ శాఖలో లోపాలతో ఎక్సైజ్ శాఖ భ్రష్టు పట్టే దిశలో ఉందనా? ఎక్సైజ్ శాఖ అధికారుల తీరు బాగాలేదంట. అంటే ఎక్సైజ్ శాఖ పనితీరు సరిలేదు అని ప్రభుత్వం అంగీకరిస్తుంది. సంక్రాంతికి సీప్లేన్ 20 కోట్లతో వాటర్ డ్రోమ్ నిర్మాణం డిసెంబర్కు పూర్తి. అదిగో సీప్లేన్ వచ్చేస్తుంది అని Chandrababu నాయుడు విజయవాడ నుంచి శ్రీశైలం బయలుదేరారు. ఎప్పుడు? 2024 ఆగస్టు సెప్టెంబర్ కాలంలో. ఏడాది తర్వాత ఇప్పుడు అదిగదిగో వచ్చేస్తుంది సంక్రాంతికి అని మళ్ళీ కథనాలు. ఇలా అప్పుడప్పుడు కథనాలు వస్తాయి, జనాన్ని ఊరిస్తారు, అది వచ్చేది లేదు చచ్చేది లేదు. మీరు నిజంగా వస్తుందని అనుకుంటున్నారా? మీ అభిప్రాయం చెప్పండి. నాకైతే వస్తుందని నమ్మకం లేదు. ఎందుకంటే Chandrababu నాయుడు 2014-19 మధ్య కూడా ఇదే సీప్లేన్ కథలు చెప్పారు. ఇదే రీతిన ఓ ఎయిర్డ్రోమ్ ఏర్పాటు చేస్తున్నారు, కారు చౌకగా అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళిపోవచ్చు, ఇక ఎయిర్పోర్ట్ల నిర్మాణమే అవసరం లేదన్నట్టుగా చెప్పుకొచ్చారు. అలాగా ఆయన పదవీ కాలం అప్పట్లో గడిచిపోయింది. ఇప్పుడు మళ్ళీ మొదలెట్టారు. ఆ పత్రికల్లో, అనుకూల పత్రికల్లో అదిగో వచ్చేస్తుంది, ఇదిగో వచ్చేస్తుంది అంటూ ఊరించడం, మళ్ళీ నీరు గార్చేయడం. మీరు వస్తుందో లేదో మీరు అభిప్రాయం చెప్పండి. ఇక మెక్సికో అధ్యక్షురాలికి లైంగిక వేధింపులు. భారతదేశంలో కులం, వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా, వాళ్ళు ఎలాంటి పదవిలో ఉన్నా కుల వివక్ష గురి కాక తప్పదు అని ఎట్టా భావిస్తామో, మహిళలు ఎక్కడున్నా, ఏకంగా దేశ అధ్యక్షురాలిగా ఉన్నా ఇలాంటి వేధింపులకి అనివార్యమా అనే అనుమానం కలుగుతుంది. ఇక కోళ్ల వ్యర్థాల్లోనూ వాటాలు. కూటమి నేతలు కోళ్ల వ్యర్థాలు అంటే చికెన్ షాప్ దగ్గర మనం కొట్టిన తర్వాత కాళ్ళు, చేతు, చెత్త, రెక్కలు, ఇతర వ్యవహారాలంతా ఉంటే దాంట్లో నాయకులు వాటాలు కోరుకుంటున్నారంట. ఇటీవల మనం విన్నాం, చికెన్ షాప్ దగ్గర కిలోకి 10 రూపాయలు పెంచి ఆయా అధికార పార్టీ ఎమ్మెల్యేలకి వాటాలు ఇవ్వాలి అని చాలా నియోజకవర్గాల్లో ఆర్డర్లు వచ్చాయి. దాంతో చికెన్ షాప్ యజమానులకి ఎమ్మెల్యేలకి మధ్య చాలా పెద్ద వివాదం కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ ఏకంగా చికెన్ వ్యర్థాల్లో వాటాలు చూడండి ఎంత విడ్డూరం. ఇంకే దేన్ని వదలరా కూటమి నేతలు. జలజీవన్ మిషన్లో పెండింగ్ పనులు పూర్తికి 10,000 కోట్ల రూపాయల అప్పు. ఇది ఈనాడు పత్రికలో వచ్చింది అప్పు. నిన్న అమరావతి పేరుతో 32,500 కోట్ల రూపాయల అప్పు. ఇవాళ జలజీవన్ మిషన్ పేరుతో 10,000 కోట్ల రూపాయల అప్పు. పేరు ఏదో ఒకటి పెట్టి ఏదో కార్పొరేషన్ ఏదో రకంగా అప్పులు తెచ్చుకోవడమే లక్ష్యం అన్నట్టుగా ప్రభుత్వ తీరుందని ఇవన్నీ మనకు చాటుతున్నాయి. ఇక మామ్దాని విజయం దేనికి సంకేతం? మేము పోలీస్ శాఖ నడపడం లేదు. ఆంధ్రప్రదేశ్లో కొంతమంది ఐపీఎస్ అధికారులకి పోస్టింగ్స్ ఇవ్వకుండా వీఆర్లో పెట్టి వేధిస్తున్నారు అంటూ తిరుపతి ఎంపీ గురుమూర్తి పిల్లేశారు. దాని మీద ఏపీ హైకోర్టు ఆ పిల్లిని కొట్టేసింది. కావాలంటే సుప్రీంకోర్టుకి వెళ్ళండి అంటూ ఆదేశాలు ఇచ్చింది. మేమేం పోలీస్ శాఖను నిర్వహించట్లేదు, ఏ అధికారి ఎక్కడుండాలో ఎవరికి ఎలాంటి పోస్ట్ ఇవ్వాలో మేము నిర్ణయించలేం, పైగా వాళ్ళెవరు పిటిషన్ వేయకుండా మీరెందుకు పిటిషన్ వేశారు అన్నట్టుగా ఏపీ హైకోర్టు చేసిన కామెంట్ ఇక్కడ ఈనాడు పత్రికలో చూడొచ్చు. ఇక ఉద్యోగాలు ఇవ్వని 4 ఏళ్ల ఇంజనీరింగ్ చదువు దాన్ని మారుస్తాం అని చెప్తున్నారు, మారిస్తే మంచిదే. తిరుమలలో వసతి పెంచలేం, తిరుపతిలోనే 25,000 మందికి వసతి కల్పించేలా భవనాలు నిర్మిస్తాం, కొండపైకి బస్సుల్లో తీసుకెళ్లి దర్శనం చేయిస్తాం. తిరుమలలో ఇక అదనపు వసతి గదులు నిర్మాణం సాధ్యం కాదు అని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తేల్చేశారు. ఇక పంట నష్టం నమోదు గడువు పొడిగింపు అచ్చెన్నాయుడు. ఎన్యూమరేషన్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వ తీరు మీద చాలా విమర్శలు వచ్చాయి. స్వయంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వైఖరిని తప్పుపట్టారు. 30వ తారీఖున ఆర్డర్ ఇచ్చి 31వ తారీఖులోగా ఎన్యూమరేషన్ పూర్తి చేయాలని ఎట్టా చెప్తారు? పంట నష్టపోయిన రైతు పొలంలో వ్యవసాయ శాఖ సిబ్బంది వెళ్లి పరిశీలించి నష్టపరిహారం అంచనా నమోదు చేయడానికి ఒక్కరోజు గడువు ఎట్టా సరిపోద్ది అంటూ జగన్మోహన్ రెడ్డి నిలదీశారు. చివరికి జగన్మోహన్ రెడ్డి ఒత్తిడి తర్వాత ప్రభుత్వం దిగొచ్చింది. పంట నష్టం అంచనాకి మరొక రోజు కూడా గడువు పెంచింది. దీనివల్ల మరి ఇప్పటికైనా ప్రభుత్వం విపక్ష నేత ఒత్తిడితో, జగన్మోహన్ రెడ్డి ఒత్తిడితో ఇలాంటి నిర్ణయం తీసుకోవడం మంచిదే. కానీ ఈ ఎన్యూమరేషన్ ప్రక్రియ సజావుగా చేస్తారా? నష్టపరిహారం ప్రకటిస్తారా? ఎప్పటికి ప్రకటిస్తారు? ఎప్పటికి అందిస్తారు? ఇదన్నిటి కోసం ఇప్పుడు రైతులు ఎదురు చూస్తున్నారు. ఇవి ఈరోజు వివిధ పత్రికల్లో వచ్చిన ముఖ్యమైన కథనాలు. ప్రతిరోజు మనం లైవ్లో విశ్లేషణ చేస్తున్నాం. ఫాలో అవ్వండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దాంతోపాటుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మీరు మర్చిపోవద్దు. Thank you very much for watching.